మరనాత! నేడు పెంతుకోస్తు పండుగ ఆదివారం శుభ సందర్భంగా యేసుక్రీస్తు నామమున మన ఎల్లరిపై తన పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి సంపూర్ణ శక్తివంతులను చేయును గాక. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఎనిమిదవ తేదీ పెంతుకోస్తు పండుగ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనములు. పెంతుకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూర్చుని ఉండగా వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు శిలువ మరణమును జయించి మూడవ దినమున పునరుద్ధానుడిగా లేచిన తర్వాత నలభై రోజులు శిష్యులతో పాటు ఉండి నలభైవ దినమున తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండుటకు ఆరోహణమాయెను. ఆరోహణం అవ్వక మునుపు యేసుక్రీస్తు వారు నేను తండ్రి యొద్దకు ఎక్కిపోవుచున్నాను, నేను వెళ్ళిన తర్వాత మీకు ఒక ఆదరణకర్తను పంపుదును అని చెప్పి పది రోజులలో మేడగదిలో ఎడతెగక ప్రార్థన చేయుచుండిన వారిపై అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా పరిశుద్ధాత్మ వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా ఆ గదిలో ఉన్న వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఆ పరిశుద్ధాత్మ వారిలో శక్తిని నింపి ఆదరణ కలిగించెను. ఆయన శిష్యులు మరియు తల్లి మరియమ్మ గారు ఆయనను వెంబడించిన వారు మేడగదిలో నూట ఇరవై మంది పరిశుద్ధాత్మ శక్తిని పొంది బలముతో నింపబడిరి. యేసుక్రీస్తు లేచిన యాభై రోజుల తరువాత అంతటి బలమైన పరిశుద్ధాత్మ శక్తి వారి మీదకు దిగినది. అందుకే పెంతుకోస్తు పండుగ అని పేరు వచ్చినది. మేడగదిలో వారు ఎడతెగక ప్రార్థన చేయుచు ఆ పరిశుద్ధాత్మ శక్తిని పొంది స్వస్థతలు అద్భుతములు చేయడానికి వరములను ఆశీర్వాదములను పొందిన అనుభవము మనమును పొందడానికి అందరి మీద తన ఆత్మను కుమ్మరించెదనన్న నేటి వాగ్దానము ఇచ్చిన త్రియేక దేవుని వాక్శక్తిని పొందగల దైవస్థితిని దేవాది దేవుడు మన ఎల్లరకు అనుగ్రహించును గాక. ఆమెన్. పెంతుకోస్తు పండుగ స్తుతులు. ఈ పెంతుకోస్తు పండుగకు మన ఆత్మీయ జనకులు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఎం దేవదాస్ అయ్య గారు స్తుతులు వ్రాసిరి. ఆ స్తుతులను మనము కూడా చెల్లించుకుందాము. పరిశుద్ధాత్మ తండ్రికి స్తుతి ప్రార్థన. పరిశుద్ధాత్మవైన దేవా, నీవు దేవుడవు కనుక నీకు వందనములు. పరిశుద్ధాత్మవైన తండ్రి, నీవు తండ్రివి కనుక వందనములు చెల్లించుచున్నాము. ఓ తండ్రి, సృష్టి కాలమందు నీవు సృష్టిని కాపాడుటకై సృష్టి మీద ఉన్నావు కనుక నీకు అనేక వందనములు ఆచరించుచున్నాము. సృష్టిని కాపాడుతున్న తండ్రి, నీ సృష్టిలో నేను కూడా ఉన్నాను కనుక నన్నును కాపాడుతున్న తండ్రి, నీకు వందనములు సమర్పించుచున్నాను. తల్లి కోడి తన రెక్కల క్రింద పిల్లలను దాచి కాపాడు రీతిగా నీవు నాకు ఏ కీడును రాకుండా కాపాడుదువని నీకు వందనములు చెల్లించుచున్నాను. నీవెంత దేవుడవైనను నాలో నివసించుటకు పూనుకొని ఉన్నావు కనుక నిన్ను వందించుచున్నాను. పైనుండి మన మీద ఆత్మ కుమ్మరింపబడు వరకు నగరు విడువబడును, జనసమూహములు పట్టణములు విడువబడును, కొండయు కాపరుల గోపురమును గుహలుగా ఉండును. అవి అడవి గాడిదలకు ఇష్టమైన చోట్లుగాను మందలు మేయు భూమిగాను ఉండును అని యెషయా చేత నీవు వ్రాయించి ఉన్నావు కాబట్టి నీకు స్తుతులు. ప్రభువా, నీ కుమ్మరింపు లేని ఎడల నేను పాడైపోయిన భూమి వలె ఉందునని ఈ వచనము వలన తెలుసుకొనుచున్నాను. ఓ తండ్రి, నీ ఆత్మ కుమ్మరింపు నాకు కలుగునని నేను నిన్ను స్తుతించుచున్నాను. ఆదరణకర్తవైన తండ్రి, పెంతెకోస్తు పండుగ నాడు నూట ఇరవై మంది ఆత్మతో నిండుకున్నవారైనారు కనుక నీకు స్తుతులు చెల్లించుచున్నాను. నేను కూడా నీతో నిండినవాడనై ఉండగోరుచున్నాను. కృప దయచేయుదువని నమ్మి స్తుతులు ఆచరించుచున్నాను. ఓ ఆత్మ తండ్రి, గాలి వంటి ధ్వని ఇల్లంతయు వ్యాపించిన రీతిగానే నీవు నా జీవితం అంతటా వ్యాపించుమని ప్రార్థించుచు అట్లు చేయుదువని నమ్మి నీకు స్తుతులు సమర్పించుచున్నాను. విశ్వాసుల హృదయములలో వ్యాపించుచున్న తండ్రి, నాలోనూ వ్యాపించుచున్న తండ్రి, పూర్వ ప్రవక్తలలోనూ అపొస్తలులతోనూ ఉండి వారి చేత పనిచేయించిన ప్రకారముగా నా చేత కూడా పనిచేయించుమని ప్రార్థించుచు నీకు స్తుతులు చెల్లించుచున్నాను. నా తలంపులలోను, మాటలలోను, చూపులలోను, తినుటలోను, ఆచారములోను, ప్రయత్నములలోను, క్రియలలోను, సేవలోను, కష్టములలోను, సౌఖ్యములలోను, నా బ్రతుకు కాలం అంతటిలోనూ నీవు వ్యాపించుచున్న ఎడల నా ధన్యత ఏమని చెప్పను? నీకు అనేక స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రియమైన నా తండ్రి, నీవు నాలో లేని ఎడల ప్రభువు యేసు సంపాదించిన రక్షణ భాగ్యములను అందుకొనలేను, అందుకొన్నను నిలుపుకొనలేను.
పొందినది వాడుకొనలేను కనుక అందు అందుకొని నిలుపుకొని వాడుకొనున్నట్లు నీవు సర్వంలో వ్యాపించి ఉండుము. ఇది నా కోరిక, ఇది నా వాక్కు, ఇది నా విశ్వాసము నెరవేర్చగల తండ్రి. నేనెంత మంచితనము కలిగి ఉన్నను దానిలో నీవు లేకపోయిన ఎడల దానికి జీవమే లేదు. గనుక నాలో ఎప్పుడునూ చురుకుదనము కలిగి పనిచేయు జీవముండునట్లు నీవు నాలో వ్యాపించి ఉండుము. ఈ నీ పని నిమిత్తమై నా అంతరంగమంతటను నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఆమెన్. ప్రార్థన. త్రియేక దేవా, నీ పరిశుద్ధాత్మ శక్తితో నేటి దిన వాక్య వాగ్దానంగా మాట్లాడిన నీ విధానమునకై స్తోత్రములు చెల్లించుచున్నాము. మా అందరిపై నీ ఆత్మను కుమ్మరించి పరిశుద్ధులను చేసి అభిషేకించుము. పాప ప్రపంచంలో పడి నశించిపోవుచున్న మా ఆత్మలను నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు రక్తం ద్వారా రక్షించినందుకు వందనములు, స్తోత్రములు చెల్లించుచున్నాము. నీవు ఇచ్చిన పరిశుద్ధాత్మ శక్తిని నిలుపుకొనే దైవస్థితిని మాకు అనుగ్రహించుమని త్రియేక దేవుని నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. పెంతుకోస్తు దిన పండుగ దీవెనలు యేసుక్రీస్తు నామమున మనెల్లరిపై తన పరిశుద్ధాత్మ శక్తిని నింపి విశ్వాస జీవితంలో సంపూర్ణ శక్తివంతులను చేయునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
దైవాత్మారమ్ము నా తనువున వ్రాలుము. దైవాత్మారమ్ము నా తనువున వ్రాలుము. నా జీవమంతయు నీతో నిండ జేరి వసింపుము. నా జీవమంతయు నీతో నిండ జేరి వసింపుము. దైవాత్మారమ్ము. పాపస్థలము నుండి నీ సువార్త కడకు పాపస్థలము నుండి నీ సువార్త కడకు నన్ను భువిలో పరమాత్మ నడుపుచుండుము ఉత్తమ స్థలమునకు. భువిలో పరమాత్మ నడుపుచుండుము ఉత్తమ స్థలమునకు. దైవాత్మారమ్ము. పాపములో మరలా నన్ను పడకుండగా చేసి, పాపములో మరలా నన్ను పడకుండగా చేసి, ఆ నీ పరిశుద్ధమైన రెక్కల నీడను కాపాడు.